ఈ ప్రమాణ స్వీకార మహోత్సవ కార్యక్రమాన్ని ఉద్దేశించి పఠాన్ షమీం ఖాన్ గారు ముందుగా తమ తమ యొక్క సందేశాన్ని ఇవ్వాల్సిందిగా కోరుచున్నాము.
అందరికీ నమస్కారం. ఈరోజు మనమంతా ఇక్కడికి సమావేశం అవడానికి ముఖ్య కారణం రాష్ట్ర తెలుగుదేశం పార్టీ ఆదేశాల మేరకు నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో ఒకేసారి తెలుగుదేశం కార్యవర్గ ప్రమాణ స్వీకార మహోత్సవం కార్యక్రమాన్ని ఘనంగా జరపాలని చెప్పి రాష్ట్ర తెలుగుదేశం పార్టీ ఆదేశాలు. దాంట్లో భాగంగానే అద్దంకి నియోజకవర్గంలో మన మంత్రి గొట్టిపాటి రవికుమార్ గారి ఆదేశాలతో ఇక్కడ కూడా ఈ కార్యక్రమాన్ని విజయవంతంగా జరుపుకుంటున్నాం.
సీను ఏడా ఉన్నా? ముందే ఉండాలి సీను.
తెలుగుదేశం పార్టీ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే పటిష్టమైనటువంటి కమిటీలని ఏర్పాటు చేసి రానున్న రోజుల్లో ఏ ఎలక్షన్ అయినా కానీ, స్థానిక సంస్థలు కానివ్వండి, అదేవిధంగా అసెంబ్లీ ఎలక్షన్లు కానివ్వండి, పార్లమెంట్ ఎలక్షన్లు కానివ్వండి, ఏ ఎలక్షన్లు అయినా కానీ పటిష్టమైనటువంటి కమిటీ ఏర్పాటు చేసుకుంటే సమర్థవంతమైనటువంటి నాయకుల్ని మనం గినక ఎన్నుకున్నట్లయితే పార్టీకి భవిష్యత్తు ఉంటుంది. తద్వారా ప్రజలకు కూడా అభివృద్ధి ఫలాలు అందుతాయి అని చెప్పి ఒకే ఒక సూత్రంతో నారా చంద్రబాబు నాయుడు గారు ఈ కార్యక్రమాన్ని ప్రతిష్టాత్మకంగా తీసుకోవడం జరిగింది. రానున్న పదిహేను ఇరవై సంవత్సరాలు తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉండడం అవసరం. ఏదైతే ప్రభుత్వం ప్రవేశపెట్టేటటువంటి సంక్షేమ కార్యక్రమాలు, అభివృద్ధి కార్యక్రమాలు ప్రజల వద్దకి నేరుగా చేరాలంటే వారధిగా కార్యకర్త కృషి ఎనలేనిది అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. అంతేకాకుండా ప్రతి కార్యకర్త బాధ్యతగా ఈరోజు ఒక అవకాశం ఒక అవకాశం లభించింది. గతంలో ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఎన్నో ఇబ్బందులు పడ్డాం, ఎన్నో దాడులు, దౌర్జన్యాలు, చిత్రహింసలు, అవమానాలు ఎదుర్కొన్నాం, ధీటుగా నిలబడ్డాం. తెలుగుదేశం పార్టీకి ప్రతి బూతులో, ప్రతి వార్డులో, ప్రతి గ్రామంలో మంచి మెజార్టీ తీసుకొచ్చాం. దాన్ని నిలబెట్టుకోవాలి. దాన్ని నిలబెట్టుకోవాలంటే ప్రతి ఒక్కళ్ళు కూడా తమ తమ పరిధిలో కష్టపడాల్సిన అవసరం ఉంది. అధికారంలో లేక లేనప్పుడు ఎంత కష్టపడ్డారో అధికారంలో ఉన్నప్పుడు కూడా అంతే కష్టపడాల్సిన అవసరం ఉంది. ఏదైతే ప్రభుత్వం ప్రవేశపెట్టేటటువంటి సంక్షేమ కార్యక్రమాల్ని ప్రజల వద్దకు తీసుకెళ్లి చెప్పుకోగలిగితేనే మళ్ళా మనకి భవిష్యత్ అని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ పట్టణ కమిటీ, నూతన కమిటీని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. అధ్యక్షులుగా నాగరాజు, మిగతా సోదరులు కూడా మంచి కమిటీని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. వాళ్ళందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నా. అంతేకాకుండా మనందరి మీద మన మినిస్టర్ గారు గొట్టిపాటి రవికుమార్ గారి ఆశీస్సులు ఎప్పుడూ ఉంటాయని చెప్పి మనం కూడా పార్టీకి కష్టకాలంలో ఎలా కష్టపడ్డామో అధికారంలో ఉన్నప్పుడు కూడా అంతే ఇదిగా కష్టపడి శాశ్వతంగా తెలుగుదేశం ప్రభుత్వాన్ని అధికారంలో ఉంచే దిశగా మనందరం ప్రయత్నించాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ నూతన కమిటీని ప్రమాణ స్వీకారం చేయవలసిందిగా కోరుతున్నాను. చైర్మన్ అయినటువంటి పెద్దలు నాగినేని రామకృష్ణ గారిని రెండు మాటలు మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను. తెలుగుదేశం పార్టీ ఆశయాలకు, పవిత్ర లక్ష్యాలకు కట్టుబడి ఉంటూ పార్టీ సభ్యునిగా క్రమశిక్షణతో, ప్రజాసేవ భావంతో మనసా వాచ కర్మేణ నిరంతరం పాటుపడుతూ నిస్వార్థంగా అవినీతి అక్రమాలకు పాల్పడకుండా దీక్షా దక్షతలతో అంకిత భావంతో తెలుగుదేశం ప్రతిష్టను, ప్రతిపత్తిని పరిరక్షించేందుకు ఎల్లప్పుడూ కృషి చేస్తూ పార్టీ మరియు ప్రజలు నాపై ఉంచిన విశ్వాసాన్ని వమ్ము చేయకుండా నిత్య చైతన్యంతో పార్టీకి ఉజ్వల భవిష్యత్తు కల్పించేందుకై నా వంతు కర్తవ్యాన్ని, విధులను బాధ్యతాయుతంగా నిర్వర్తించగలనని ప్రమాణం చేస్తున్నాను. జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై చంద్రబాబు, జై చంద్రబాబు, జై లోకేష్ బాబు, జై లోకేష్ బాబు, జై గొట్టిపాటి, జై గొట్టిపాటి రవికుమార్ గారు.